Hello guys, welcome back to HemaPavan channel. So ఈ వీడియోలో మీకు ఏం చూపించబోతున్నానంటే బేబీ గర్ల్ యొక్క టిఫా స్కాన్ చూపించబోతున్నాను. నాకు బేబీ గర్ల్ పుట్టింది, మీకు ఒక ఐడియా వస్తుంది. So in case baby girl అయితే హార్ట్ రేట్ కానీ తన సో టిఫా స్కాన్ రిపోర్టు సిమిలర్గా ఉంటే మీది కూడా maybe there is a chance కదా. సో సెవెంటీ పర్సెంట్ అయినా మీది మ్యాచ్ అయ్యే ఛాన్స్ ఉంది. సో బేబీ గర్ల్ అయితే. So that's what I want to show now. So బేసిక్గా మరి నాకు నా టిఫా స్కాన్ చూసుకున్నప్పుడు నాకు తెలిసిపోయిందా లేదా అన్నది కూడా చెప్పబోతున్నాను. నాకు ఎన్టీ స్కాన్లో మనకి తెలియదండి, జస్ట్ బేబీ వెరీ స్మాల్ కదా, జస్ట్ విత్ ఇన్ లెవెన్ వీక్స్కే చేస్తారు. సో అది కన్సిడర్ చేయలేము. బట్ టిఫా స్కాన్ అనేది fifth month to seventh month మధ్యలో చేస్తారు. సో బేసిక్గా what is TIFFA scan అంటే అన్ని పార్ట్స్ అనేవి వాళ్ళు డిఫైన్ చేస్తారు. లైక్ బేబీ గ్రోత్ రిలేటెడ్ అనమాట. తన స్పైనల్ కానీ, హే హ్యాండ్స్ కానీ, లెగ్స్ కానీ, each and everything, every part, body part అనేది మెన్షన్ చేస్తారు. ఉమ్, అంటే ఫామ్ అయిందా, యాజ్ ఎక్స్పెక్టెడ్ ఫామ్ అయిపోయిందా లేదా బేబీ, సో అనేది ఈ టిఫా స్కాన్లో చేస్తారు. ఇది నాకు తెలిసిన నాలెడ్జ్ మాత్రమే మీతో షేర్ చేస్తున్నాను. సో ఆ టిఫా స్కాన్లో మనకి ఖచ్చితంగా స్కాన్ రిపోర్ట్స్ ఇస్తారు కదా. Based on the scan reports we can say that okay, it's baby girl or baby boy. Most of you know ninety percent మనకి టిఫా స్కాన్లోనే తెలిసిపోతుంది బేబీ గర్ల్ బేబీ బాయ్ అనేది. సో నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నాను ఆ రిపోర్ట్స్ ఏంటి అండ్ నేను ఫైండ్ అవుట్ చేశాను లేదా అనేది. So this is the you know my health report అనమాట. సో ఫస్ట్ నుండి బేబీ నాకు కన్సీవ్ అయింది పాజిటివ్ అన్నప్పటి నుండి నేను క్యారీ చేస్తుండేది. సో మ్, ఇందులో each and everything like N T scan, TIFFA scan, growth scan, ఇంకా నేను ఏంటది అల్ట్రాసౌండ్ స్కాన్ ఇట్లా చాలా చేయించామన్నమాట. సో అవన్నీ కూడా ఉన్నాయి. Your baby whether she is a baby girl or not, definitely TIFFA scan will help you. So నాకు బేసిక్గా చూడగానే ఆ, ఆ ఏదైతే చూసానో ఆ స్- ఆ- అది దాన్ని బట్టి నేను అనుకున్నాను బేబీ గర్ల్ అని. బట్ ఎక్కడో ఆ, అంటే స్కాన్లో ఏంటంటే బేబీ బాయ్ అని అనిపించింది, ఒక స్కాన్లో ఏంటంటే బేబీ గర్ల్ అనిపించింది. నేనైతే విజయ డయాగ్నోస్టిక్లో చేయించుకున్నాను టిఫా స్కాన్ అనేది. సో వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్స్ ప్రకారమే ఇప్పుడు నేను చూపించబోతున్నాను. సో ఇలానే అయితే హండ్రెడ్ పర్సెంట్ అని నేను చెప్పను, బట్ నా రిపోర్ట్స్ చూసి, నా హెల్త్ గురించి చూసి, నా బేబీ గర్ల్ నాకు పుట్టింది కాబట్టి so I'm going to share now. So ఇదే నమ్ముతారా అనేది డిపెండ్స్ ఆన్ you.
So ఇది నా టిఫా స్కాన్ రిపోర్ట్ అనమాట. నార్మల్గా expected date delivery and remaining all mention చేస్తారు. And if you see TIFFA, అందులో ఏంటంటే మనకి హెడ్, స్పైన్ ఇవన్నీ చూస్తున్నారు కదా, అలా ఉంటాయి. N F T normal, nasal bone normal, spine normal. So చాలా వరకు ఎవ్రీథింగ్ you know బా అంతా బాగానే ఉందనే నాకు అనిపించింది వాళ్ళ రిపోర్ట్ అనలైజ్ చేసిన ప్రకారం. సో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ వాళ్ళు అలా మెన్షన్ చేస్తారు, each and every body part. So అన్నీ చూసాక కిడ్నీస్ ఇవంతా కూడా నార్మల్ స్టేజ్లో ఉన్నాయి. సో ఇప్పుడు ఇవి రిపోర్ట్స్ అనమాట. మనకి ఇవి మొబైల్లో కూడా మెయిల్కి పంపించరు, we have to go and take hard copy మాత్రమే ఇస్తారు. సో మనము వెళ్ళి తీసుకోవాలి. సో మీరు చూస్తే ఇక్కడ ఈచ్ అండ్ ఎవ్రీ పార్ట్ అనేది వాళ్ళు రిపోర్ట్, స్కాన్ రిపోర్ట్ అనేది ఇట్లా అటాచ్ చేసి ఉంటారు. వాళ్ళ డైమెన్షన్స్ ఎవ్రీథింగ్ దాన్ని బట్టి వీళ్ళు ఏంటంటే డాక్టర్స్కి అండర్స్టాండింగ్ ఉండేటట్టు ఉంటుంది వాళ్ళ టెక్నాలజీలో. సో మనం వీటిని కానీ కొంచెం అబ్జర్వ్ చేస్తే మనకి ఏంటని తెలుస్తుంది. ఇక్కడ చూసారు, ఇది స్పైన్ అని ఉంది అండ్ ఇక్కడ రాసి కూడా ఉంది ఇది హ్యాండ్స్ అని. సో అలా హ్యాండ్స్ అని ఉంటుంది. కొన్నిటికి ఏంటంటే ఉండకపోవచ్చు కొన్ని పార్ట్స్కి. సో అలా మనం అనలైజ్ చేసుకుంటూ రావాలి. సో ఇదంతా ఒక పార్ట్ అండ్ ఇంకో రిపోర్ట్ కూడా ఉంది. సో ఈ స్కాన్ రిపోర్ట్లో నేను ఐడెంటిఫై చేశాను బేసిక్గా. So if you see the bones ఇవంతా కూడా చూపిస్తున్నారు వాళ్ళైతే. కొన్ని అయితే నాకు అసలు అర్థం కాలేదు. నేనైతే టిఫా స్కాన్ రిపోర్ట్స్ వచ్చాక more than one hour spend చేశా. బట్ ఫైనల్గా అయితే కొంచెం అర్థమైంది. చెప్పా కదా, సెవెంటీ పర్సెంట్ అయితే బేబీ గర్ల్ అని అనిపించింది. సో అదైతే ఇక్కడే నేను అనలైజ్ చేశాను. అండ్ థర్టీ పర్సెంట్ ఏమో బేబీ బాయ్ అని అనిపించింది. అండ్ సెవెంటీ పర్సెంట్ అయితే బేబీ గర్ల్ అని ఫిక్స్ అయిపోయాను. సో అలా ప్రెగ్నెన్సీ you know delivery కాకముందే నాకు అర్థమైపోయింది బేబీ గర్ల్ అని based on my TIFFA scan report. So ఇలా ఉంటాయండి మా బేబీ అయితే, చిట్టి తల్లి ఇలా ఉంది లోపల. So this is you know my TIFFA scan report. మీకు ఏమైనా అర్థమైతే మీ రిపోర్ట్స్ బట్టి, మీ స్కాన్ రిపోర్ట్స్ బట్టి మీకు కూడా ఒక ఐడియా వస్తుంది.
సో చూసారు కదా మా baby girl TIFFA scan report. Whatever I mentioned you know that పర్టికులర్గా ఏంటంటే the scan reports బట్టి మనం చెప్పగలము. ఈవెన్ స్కాన్లో వాళ్ళు ప్రాపర్గా మనకి చూపించకపోతే కూడా మనం ఏం చేయలేము. బట్ ఆల్మోస్ట్ అన్ని పార్ట్స్ అనేవి మెన్షన్ చేస్తారు. ఫైనల్గా నాకు ఈ జర్నీలో అర్థమైంది ఏంటంటే మనము ఎగ్జైట్మెంట్ మిస్ అవ్వకూడదు అంటే we're not suppose to see what you know అంటే తెలుసుకోవాలని ఆతృత అయితే ఉంటుంది డెఫినెట్గా, దాన్ని కాదనలేను. బట్ ఆ ఎగ్జైట్మెంట్ లైక్ అంటే someone should say like you got a baby girl, ఇట్లా డాక్టర్ మనకి చూపిస్తుంది అనమాట. సో అప్పుడు మన హ్యాపీనెస్ కళ్ళల్లో ఉండాలి అనుకుంటే సో డెఫినెట్గా ఏంటంటే బేబీ బాయ్ బేబీ గర్ల్ అనేది చెక్ చేయొద్దు. బట్ ఏంటంటే ఉత్సాహం ఉంటుంది కదా, తెలుసుకోవాలన్న ఉత్సాహం, ఎవరైతే నాకు పాప కావాలి అని అనిపిస్తుందో వాళ్ళు అట్లీస్ట్ ఈ వీడియో చూసుకుంటే కొంచెం హ్యాపీనెస్గా ఫీల్ అవుతారు. So yeah, thank you thank you for watching this video. Bye bye.